హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను ఒక షూట్కి వెళ్ళాను, సారీస్ జ్యువెలరీ షూట్కి వెళ్ళాను, యాడ్ షూట్కి. నాకు అక్కడ అమ్మాయి మేకప్ అమ్మాయి, ఈ పాప పేరు లావణ్య. చాలా శ్రద్ధగా, చాలా మంచి అమ్మాయి, చాలా బాగా చేసింది మేకప్ అంతా, చాలా బాగా చేసింది, శ్రద్ధగా చేసింది, మేకప్ చేస్తుంది. ఈ అమ్మాయి పేరు లావణ్య. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. చాలా ఎంజాయ్ చేసాం బాగాను. మేకప్ చేసుకుంటూ మంచి మంచిగా పెళ్లివారి సందడిలా చేసుకున్నాం అన్నమాట. మొత్తం పట్టు చీరలు యాడ్, అందుకని పెళ్లివారు సందడి అంతా వచ్చేసింది అన్నమాట ఈ షూట్లోను. చాలా బాగా జరిగింది. లావణ్య చాలా మంచి అమ్మాయి, మేకప్ ఆర్టిస్టు. ఎవరికైనా మేకప్ ఆర్టిస్ట్ కావాలంటే నన్ను అడిగితే ఈ అమ్మాయి నెంబర్ ఇస్తాను. చాలా మంచి పాప. మాకు ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా అలాగే టచ్లోనే ఉండేది. బాగా ఫ్రెండ్లీగా కలిసిపోయింది పాపం. చిన్న అమ్మాయి, చాలా మంచి అమ్మాయి, మేకప్ బాగా చేస్తుంది. పెళ్ళి కొడుకుకి అత్తగారిని, పెళ్లి కూతురు తల్లిని నేను ఇందులోను, ఈ యాడ్లోను. అందుకని పెళ్ళి వాతావరణం కల్పించడానికి పెళ్లివారిలాగా మేకప్ చేయాలి కదా, అందు గురించి. లేకపోతే నేను అసలు మేకప్ ఎక్కువ చేయించుకోనండి ఏ మూవీలోనూ. ఇది యాడ్ షూట్ కదా అనేసి మేకప్ చేసుకోవాలన్నారు. ఇగో సారీ, పట్టు సారీ వాళ్ళదే, ఆ షాప్ సారీ. ఆ చీర ఎందుకంటే ఆ షాప్ పేరు చెప్పట్లేదు, ఇంకా యాడ్ వస్తాయి కదా అప్పుడు రిలీజ్ అవుతుందనేసి షాప్ పేరు చెప్పలేదు. యాడ్ షూటు సారీ కట్టేసుకున్నాక వచ్చాక కత్మ మిగిలిన మేకప్ చేసింది, చాలా బాగా చేసింది. షూట్కి రెడీ అయిపోతున్నాం అన్నమాట మేము, షూట్కి వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఇదిగో మేకప్ చేశాక ఇలా ఈ రకంగా ఉన్నాను. అమ్మవారి గుడి దగ్గర జరిగింది, చాలా ఆనందం అనిపించింది. మధ్యలో టచ్అప్ చేయడానికి గౌరీ అని ఈ అమ్మాయి కాడ మేకప్ ఆర్టిస్టు, ఈ అమ్మాయి గౌరీ, ఈ పాపం మధ్య మధ్యలో టచ్అప్లు చేసింది. చాలా శ్రద్ధగా చేశారు ఇద్దరు కూడా, చాలా మంచి వాళ్ళు. ఎవరికైనా మేకప్ ఆర్టిస్ట్ కావాలి అంటే నన్ను అడిగితే వీళ్ళ నెంబర్స్ ఇస్తాను. ఇద్దరు చాలా నీట్గా మంచిగా చేస్తారు. అదండి ఫైనల్గా ఇగో ఇలా ఉన్నాను. యాడ్ షూట్ చాలా బాగా జరిగింది. ఈ అబ్బాయి ఏమో పెళ్ళికొడుకు, అల్లుడు అవుతాడు అన్నమాట నాకు ఈ షూట్లో. చాలా ఈ అబ్బాయి కూడా క్లోజ్గా కలిసిపోయాడు, చాలా మంచి పిల్లాడు. మా ఒక పెళ్లివారు హడావుడిగానే జరిగింది మా షూట్ అంతాను. ఈ అమ్మాయి ఏమో పెళ్లి కూతురు, ఈ అమ్మాయి ఏమో నాకు కూతురు కింద చేసింది. మొత్తం ఇదిగో ఇద్దరు అందరికీ మేకప్లు చేసింది లావణ్య గౌరీయే. ఈ రకంగా చేశారు మేకప్లు, చాలా చాలా బాగున్నాయండి.
అమ్మవారి గుడి, అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు అండి. ఆ సాగర్ నగర్లో ఉంది. పెద్ద బీచ్ రోడ్ని చాలా బాగుంది. బీచ్ రోడ్ని మహాలక్ష్మి అమ్మవారి గుడి అండి. చాలా బాగా డెకరేషన్ చేశారు. గుడి చాలా బాగుంది. అమ్మవారి విగ్రహం కూడా చూడముచ్చటగా అనిపించింది. చాలా చక్కగా ఉంది. తర్వాత SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మర్చిపోవద్దే. తప్పకుండా కామెంట్ చేస్తారు కదా మీరందరూ. ఎవరు కామెంట్ చేస్తే వాళ్ళది నాది తెలుస్తుంది, అందుకని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వెళ్ళని వాళ్ళు ఓకేనా. పెళ్ళి సందడి స్టార్ట్ అయిపోయిందండి. షాప్ యాడ్ త్వరలోనే మీ ముందుకు వస్తుంది. వాళ్ళు యాడ్ చేసిన వాళ్ళు ప్రవేశపెడతారు. ఈ యాడ్ చాలా బాగా వస్తుందని చెప్పారు. ఎందులో వస్తుందో ఏంటో మీకు అన్ని వివరాలు తర్వాత వీడియోలో.